ఎవరికైతే ముడి దగ్గర మొలలాగా గుచ్చుతున్నట్లుగా కోడి జుట్టులాగా చిలక ముక్కులాగా కనిపిస్తుంటుందో అలాంటి వారికి ఇస్తాను. మీరు చూస్తున్నారు కదా, ఇవి విషముష్టి గింజలు అంటారు. ఇలా ముక్కలు కట్ చేయండి. ముక్కలు కట్ చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది నువ్వుల నూనె. ఒక నువ్వుల నూనెను మీరు ఒక 15 mlగా తీసుకుంటే ఇందులోకి మీరు ఒక 15 గ్రామ్ వరకు ఈ యొక్క విషముష్టి గింజలను కట్ చేసినటువంటి వేసి దీన్ని మీరు ఒక వారం రోజుల వరకు ఇలాగే ఉంచండి మూత పెట్టి. కనీసం వారం రోజులు ఉంచారనుకోండి, ఇవి మెత్తబడతాయి. మెత్తబడ్డాక ఈ నూనెలో వీటిని రోట్లో వేసి బాగా నూరండి. నూరిన తర్వాత ఇది ఒక పేస్ట్ లాగా అవుతుంది. తర్వాత ఈ పేస్ట్ లాగా అయినటువంటి ముద్దను ఒక బట్టలో వేసి ఈ యొక్క నూనెను పిండండి.
ఇలా పిండినటువంటి నూనెను రోజు 2 సార్లు పిలకలకు అప్లై చేస్తున్నారంటే ఈ పిలకలు ఎండిపోయి రాలిపోవడం జరుగుతుంది.